Welcome to one T V special analysis. A P రాజకీయాలు కొత్త టర్ను తీసుకుంటున్నాయా? మరి మాజీ సీఎం జగన్ సంచలన నిర్ణయం దిశగా ఏమన్నా కసరత్తు చేస్తున్నారంటే అవుననే అంటున్నాయి వైసీపీ వర్గాలు. ఇప్పటికే గత అసెంబ్లీ ఎన్నికల ఓటమితో మొదలైంది వైసీపీ పతనం. మరి దీంతో పాటుగా ఎప్పుడు కూడా వరుస వివాదాలు, ఈ వివాదాలతో డీలా పడింది. మరి పార్టీ ఇమేజ్ డ్యామేజ్ ఏర్పడే అంశాలతో కూడా ఎప్పుడు వార్తల్లో నిలుస్తుంది. దీంతోపాటు వరుస అరెస్టులు జరిగాయి. వీటన్నిటితో కూడా కుదేలైపోయింది వైసీపీ. మరి అటువంటి పరిస్థితుల్లో వైసీపీని తిరిగి గాడిన పెట్టేందుకు జగన్ స్వయంగా రంగంలోకి దిగి పార్టీని గాడిన పెట్టేందుకు సమాయత్తం అవుతున్నట్లయితే చెబుతున్నారు ఆ పార్టీ నాయకులు. అందుకే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలు పూర్తయింది. ఇంతకుముందు చెప్తున్నారు, కూటమి కూడా చెప్పిందనమాట, ఇచ్చిన హామీలు మీరు అమలు చేయట్లేదు అంటే విమర్శలు వస్తున్నా కానీ ఇప్పుడే మేము అధికారంలోకి వచ్చాం కాబట్టి కొంత సమయం పడుతుంది, వన్ బై వన్ వాటికి సంబంధించినటువంటి పథకాలన్నీ కూడా మేము నెరవేర్చాలంటే అని కూడా కూటమి చెప్తూనే వచ్చింది. మరి ఇప్పటికి పదహారు నెలలు పూర్తయింది కదా, ఇక ప్రజల్లోకి వెళ్ళి ఆ కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ప్రజల దృష్టికి తీసుకువెళ్లాలంటూ జగన్ కూడా డిసైడ్ అయ్యారట. ఇంతవరకు కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని అనుకుంటున్న జగన్ అయితే ఈసారి మాత్రం దీనికి సంబంధించి గట్టి ప్లానే వేసుకుంటున్నట్టుగా ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చెప్తున్నారు. మరి జగన్ వ్యూహంతో కూటమి పార్టీలపై ఒత్తిడి పెంచే వ్యూహాలకు జగన్మోహన్ రెడ్డి పదును పెడుతున్నారట. ఇందుకు ప్రధానంగా ఈ మధ్యకాలంలో చూసాం, మెడికల్ కాలేజీల అంశం అనేది తెరపైకి వస్తుంది. ఇంతకుముందు పదహారు మెడికల్ కాలేజీలను వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. దీని ద్వారా మెడిసిన్ చదివే విద్యార్థులకి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. తెలంగాణలో కూడా ఎన్నో మెడికల్ సీట్లు ఉన్నాయన్నమాట, ఎక్కువ మెడికల్ సీట్లు ఏపీతో పోలిస్తే. అదేవిధంగా కూడా ఏపీలో కూడా తీసుకురావాలి మెడికల్ సీట్లు అనేవి కూడా ఈ ఉద్దేశంతో మేము తీసుకొచ్చాము పదహారు. ఇప్పటికే దాదాపు ఒక ఆరు కాలేజీలు కూడా రన్ చేశాము. మిగతా కాలేజీలు కూడా పూర్తయ్యే దిశలో అధికారం అంటే ప్రభుత్వం మారింది, దీన్ని ప్రైవేటు పరం చేస్తున్నారు. ఈ అంశంపైనే నిరసనలకైతే సిద్ధమవుతుందట వైసీపీ పార్టీ. ఇదే కాక తాము తమ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలతో ఇంకొక అంశాన్ని కూడా తెరపైకి తీసుకొస్తున్నారు, రాజీనామాలు చేయించే అంశం. ఇప్పటికే వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళట్లేదు కాబట్టి ప్రతిపక్ష హోదా దూరమైంది. అంటే పది శాతం, ఇప్పుడు మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో కనీసం పది శాతం అంటే పద్దెనిమిది స్థానాలన్నా గెలుపొందాల్సి ఉంది. కానీ పదకొండు స్థానాలకే పరిమితం చేశారు కాబట్టి ప్రతిపక్ష హోదా దక్కలేదు. దీనిపై అదే విషయాన్ని కూడా ఇటు చంద్రబాబు నాయుడు కూడా అదే చెప్పారు ముఖ్యమంత్రి, అలాగే స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు కూడా ఇదే విషయం చెప్పి ప్రతిపక్ష హోదా అయితే దక్కదు అని అయితే చెప్పారు. ఈ నేపథ్యంలోనే వీటికి సంబంధించి రాజీనామాల అంశం కూడా తెరపైకి తీసుకురావాలనుకుంటున్నారు. అలాగే రాజీనామాలు చేయించే నిర్ణయంలో ఉన్నారంటున్నారు. మరి దీనికి సంబంధించి ఒక దీక్ష కూడా చేపట్టాలనుకుంటున్నారు. ఇలా కూటమిపై జగన్ పోరుబాటకు సిద్ధమవుతున్నట్టుగా ఆ పార్టీలో అంతర్గత టాక్ అయితే నడుస్తోంది. బయటకైతే ఇంకా చెప్పలేదు కానీ డెసిషన్ తీసుకోలేదు పూర్తి స్థాయిలో. మరి మెడికల్ కాలేజీలను పీపీపీ, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఈ విధానంలో పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఈ విధానాన్ని మాజీ సీఎం అయితే ఫస్ట్ నుంచి కూడా వ్యతిరేకిస్తున్నారు.
వైసీపీ తమ హయాంలో మొత్తం పదహారు మెడికల్ కాలేజీలకు అనుమతి తెచ్చామని, ఆరు కాలేజీలు వివిధ దశలు పూర్తి చేశామని కూడా గుర్తు చేశారు. మరి మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసే ఆలోచనలకు తాము వ్యతిరేకిస్తున్నామని ప్రకటించారు. మొత్తానికి జగన్ చెప్తుంది ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వం టెండర్లు పిలిచినా చివరికి అప్పగించినా కానీ మేము అధికారంలోకి వచ్చేసరికి తిరిగి వచ్చే ఎలక్షన్లో మేము ఖచ్చితంగా అధికారంలోకి వస్తాము. అధికారంలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వ పరం చేసుకుంటాం, ప్రభుత్వమే దీన్ని రన్ చేసే విధంగా ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటుంది అని అయితే ఆయన ఖచ్చితంగా చెప్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మాత్రం మెడికల్ కాలేజీలను ప్రైవేటు చేయటం లేదు, మేము ఇది ప్రైవేటీకరణ కాదు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఈ విధానంలోనే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి వీటన్నిటిని కూడా ఖచ్చితంగా పూర్తి చేస్తాం అంటుంది. కానీ వైసీపీ మాత్రం దీన్ని వ్యతిరేకిస్తూనే ఉంది. ఈ అంశంతో పాటు రాజీనామాల అంశం దీనిపై కూడా దృష్టి సారించింది. మరి ఈ రెండిట్లో మొదటిగా అయితే మెడికల్ కాలేజీల అంశాన్నే తెరపైకి తీసుకొస్తుంది. ప్రైవేటీకరణపై సమరశంఖం మోగించాలని కూడా అనుకుంటుందంట. అయితే ప్రభుత్వం మాత్రం నాలుగు మెడికల్ కాలేజీల నిర్వహణ పైన ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేసింది. ఇప్పుడు జగన్ ఈ అంశంపై పోరాటానికి సిద్ధమంటున్నారు. ఆ నాలుగు కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారు కాబట్టి మరి అసెంబ్లీకి ఎమ్మెల్యేలు హాజరు కావడంపై అనర్హత వేటు వేసే అవకాశం ఉంది కాబట్టి అధికార పార్టీలు చేస్తున్న వ్యాఖ్యలపై జగన్లోను కూడా సీరియస్గా ఉంది. ఎందుకంటే వాళ్ళని సస్పెండ్ చేస్తారు అనేటటువంటి విషయాన్ని అయితే ఇటు కూటమి చెప్తుంది. స్పీకర్ కూడా చెప్పడంతో దీన్ని సీరియస్గా తీసుకుంటున్నారు జగన్. మరి ఒకవేళ అనర్హత వేటుకు సిద్ధమైతే ఎమ్మెల్యేలతో పాటుగా ఎంపీలతో కూడా రాజీనామా చేయించి ఉప ఎన్నికలకు సిద్ధమవుతాము అంటారు. దీనికి సంబంధించి కార్యాచరణ కూడా ఈ నెల ఇరవై నాలుగున పార్టీ ముఖ్య నేతల సమావేశంలో ఈ అంశంపైన చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటామంటున్నారు. సరే, ఇదంతా కూడా ఒకవైపు అయితే, ఇది జగన్ వర్షన్ అయితే, అదే పార్టీలో ఉన్నటువంటి నాయకుల అంతర్గతంగా వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉందంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయం అనుకున్నది అనుకున్నట్లు జరిగి రాజీనామాలు చేయించి తిరిగి మళ్ళీ ఉప తిరిగి ఎన్నికలు జరిగి రీపోలింగ్ అక్కడ జరిగితే అధికారంలోకి వస్తే పర్వాలేదు. ఒకవేళ కుడి ఎడమయ్యి లేదు ఓడిపోతే, ఇటీవల జరిగింది దానికి వాళ్ళ వాళ్ళ భయానికి కూడా కారణం ఏంటంటే ఇటు పులివెందులు కానీ ఒంటిమిట్ట కానీ ఉప ఎన్నికలు జరిగా ఉప ఎన్నికలు ఇక్కడ ఎన్నికలు జరిగాయి. ఎన్నికలు జరిగినప్పుడు ఈ జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా పులివెందుల ఒంటిమిట్టలో ఓటమి చెందింది. పులివెందుల గురించి చెప్పుకోవాలి. పులివెందుల వైసీపీకి కంచుకోట, అక్కడ ఓటమి ఎరగదు. అటువంటి చోట స్థానబలం కూడా ఎక్కువ. అటువంటి చోటే ఓటమి చెందడంతో ఇటు వాళ్ళల్లో అభద్రతా భావం అనేది చాలా నెలకొంది. ఒకవేళ ఓటమి చెందితే ఇప్పటికే ప్రజల యొక్క నమ్మకాన్ని చూరగొని వాళ్ళకి ఎన్నికల ఫలితాలు అంతా రివర్స్గా ఉన్నా కానీ ప్రజలైతే పట్టం కట్టారు గత ఎలక్షన్స్లో. ఒకవేళ మేము గెలిచిన చోట కానీ ఈ ఉప ఎన్నికల్లో ఒకవేళ రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్స్ పెడితే ఆ ఎన్నికల్లో ఓటమి పాలైతే మా పరిస్థితి ఏంటంటూ వాళ్ళ అంతర్గతంగా చాలా డైలమాలో ఉన్నారట. మరి వీటికి సంబంధించి రాజీనామాలు అనేవి ప్రస్తుతం అయితే చివరి అస్త్రంగా ఉండాలి. ఇప్పుడు ప్రయారిటీగా అయితే ఫస్ట్గా మెడికల్ కాలేజీల వ్యవహారంలో రాష్ట్ర స్థాయిలో నిరసనలు తీవ్రతరం చేయాలంటూ ఆ నేతలకి జగన్ నిర్ధారించ దిశానిర్దేశం కూడా చేస్తున్నారట. దీంతో జగన్ ఈ సమావేశంలో ఒక కీలక ప్రకటన కూడా ఇరవై నాలుగో తారీఖు అవకాశం ఉంది. మెడికల్ కాలేజీల విషయంలో ఈ దసరా తర్వాత రాష్ట్ర స్థాయిలో కూడా నిరసన దీక్షకి జగన్ నిర్ణయించినట్టుగా కూడా తెలుస్తోంది. మరి దీనికి వేదిక కూడా నిర్ణయించుకున్నారట. ఇటు నంద్యాల కానీ లేదా విజయవాడ కానీ ఈ రెండింటిలో ఒక చోట కేంద్రంగా నిరాహార దీక్ష చెయ్యాలి అంటూ జగన్ నిర్ణయించుకున్నట్లు. నిరాహార దీక్ష అనేది జగన్ ఓటమి తర్వాత ఈ స్థాయిలో నిర్ణయం తీసుకోవడం అనేది ఇదే మొదటిసారి. వరుస నిరసనల తర్వాత ప్రభుత్వ ఆలోచన మారుకుంటే మాత్రం రాజీనామాలు ఖచ్చితంగా చేయాలనే ప్లాన్లో ఉన్నారు. మరి ఈ నెల ఇరవై నాలుగు జరిగే సమావేశంలో జగన్ ఈ అంశంపై పోరుబాట, దీక్ష, అలాగే భవిష్యత్ కార్యాచరణ కూడా తమ పార్టీ శ్రేణులకి దిశానిర్దేశం చేస్తారట. మరి ఎన్నికల ఓటమి తర్వాత తొలి నిరసన పోరిది. దీంట్లో జగనే స్వయంగా పాల్గొనాలి అని నిర్ణయించడం ఇప్పుడైతే చర్చనీయాంశమైంది. మరి ఇప్పుడు ఈ వ్యవహారం ద్వారా ఏపీ రాజకీయాలు కొత్త మలుపు తీసుకునే అవకాశం ఉంది. మరి చూడాలి రానున్న రోజుల్లో వైసీపీ స్ట్రాటజీ ఎలా ఉంటుంది, కూటమిని ఇబ్బంది పెట్టగలదా లేదా తిరిగి రానున్న రోజుల్లో అధికారంలోకి రావడానికి ఈ ప్రైవేటీకరణ అంటే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశాన్ని అస్త్రంగా మార్చుకొని ప్రజల్లోకి వెళ్ళి ఎంతవరకు ప్రజల నుంచి పాజిటివ్ అనేది తీసుకోగలదు, వైసీపీని పోయిన అధికారాన్ని అలాగే ప్రజల్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు కాబట్టి అదే పట్టం రానున్న రోజుల్లో వైసీపీకి ఈ విధానాల ద్వారా, ఈ నిర్ణయాల ద్వారా వైసీపీకి లాభిస్తుందో లేదనేది రానున్న రోజుల్లో చూడాల్సిందే. ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి వన్ టీవీ న్యూస్ అనాలిసిస్.